వారి సామర్థ్యాన్ని ఆమె ప్రశ్నిస్తున్నట్లుగా వారిపై ఆమెకున్న చిలకన భావాన్ని స్పష్టం చేస్తుందన్నారు ప్రభుత్వంలో కీలక పదవిలో ఉండి చేసిన వ్యాఖ్యలను ఆమె వ్యక్తిగతమా లేక ప్రభుత్వ అభిప్రాయమా అని ప్రశ్నించారు రిజర్వేషన్లు కనిపిస్తున్న రాజ్యాంగాన్ని సుప్రీంకోర్టు తీర్పులను ఆమె ఎలా వ్యతిరేకిస్తారని అడిగారు దివ్యాంగులను ఎక్కువగా దివ్యాంగులు ఎక్కువసేపు పని చేయలేరని వారి సమర్థతను నిర్ణయించడానికి ఆమెకున్న శాస్త్రీయ ప్రతిపాదికలు ఏంటని అడిగారు దివ్యాంగుల పట్ల సానుభూతి స్మిత సబర్వాల్ వ్యాఖ్యలను దివ్యాంగుల సమాజం తీవ్రంగా ఖండిస్తుందని వెంటనే ఆమె బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు

అధ్యక్షుడు జగిలి శ్రీనివాస్ నా పేరు ఈరోజు వికలాంగ పట్ల సుబ్త అగ్రవాల్ మమ్మల్ని అన్యాయంగా నోరు పోల్స్ నోరు మాట గరీజ్గా మాట్లాడడం కాకుండా మీరు దేనికి పనికిరారని మేము దేనికి పనికిరామ ఆమె డిసైడ్ చేయడానికి ఆమెవరు ఆమె నోరా మోరా వికలాంగులను అన్యాయంగా అవమానపరచడం కాకుండా వికలాంగులు దేనికి పనికిరారు దేనికి పనికిరా నువ్వు డిసైడ్ చేయడానికి నువ్వేవారు వికలాంగులని అవమానపరచడం కాకుండా ఇంకా ట్రీట్లు పెట్టుకుంటూ ఉంటుంది ఈ ప్రభుత్వం కన్ను మూసుకుందా కన్ను తెరుస్తుందా కన్ను మూసుకుందా తెలుస్తలేదు వికలాంగుల పట్ల ఇంత అన్యాయంగా మాట్లాడినందుకు ఆమెను వెంటనే శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను